ఈరోజు మనము మహాలయ పక్షములు లేదా పితృపక్షములు అనే వాటి గురించి తెలుసుకుందాం. వాటి యొక్క పురాణ గాథను తెలుసుకుందాం. మహాభారత యుద్ధం అనంతరం కర్ణుడు వీరస్వర్గం పొందినవాడై స్వర్గలోకానికి చేరిన తర్వాత కర్ణుడి ముందల తను కోరిన ప్రతి వస్తువు కూడా లభించడం జరిగింది. కానీ ఎంత చూసినా కూడా అన్నము నీరు మాత్రము కర్ణుడికి లభించలేదు. అదే విషయాన్ని కర్ణుడు అక్కడ ప్రస్తావించగా అప్పుడు దేవతలు చెప్తారంట, ఓ కర్ణ, నువ్వు ఏదైతే దానం చేసావో భూమి మీద నీకు ఇక్కడ అదే లభిస్తుంది. నీవు బంగారు దానం చేసావు, వెండిని దానం చేసావు, అనేక రకములైనటువంటి దానం చేసావు. కానీ ఏ రోజు నువ్వు ఒక్కరికి అన్నము పెట్టలేదు, ఏ రోజు నీవు ఒక్కరికి నీరు ఇవ్వలేదు. అందువల్ల నీవు స్వర్గలోకానికి చేరినా కూడా నీకు అన్నము నీరు లభించడం లేదు అనగానే అప్పుడు కర్ణుడు, మరి ఇంత దానం చేసంతా కూడా నేను వృధానేనా అనగా అప్పుడు దేవతలు ఒక చివరి అవకాశంగా ఇస్తారంట. ఈ యొక్క వచ్చే పక్షంలో నీవు భూలోకానికి వెళ్ళి నీ యొక్క పితృదేవతలకు అన్నం నీరు సమర్పించి తర్పణాలు వదిలి రా, ఖచ్చితంగా నీకు మళ్ళీ కూడా అన్నీ కూడా లభిస్తాయి అని చెప్పగా అప్పుడు కర్ణుడు భూమి మీదకి వచ్చిన పక్షంనే మహాలయ పక్షము లేదా పితృపక్షం అంటారు. ఇది ప్రతి సంవత్సరం కూడా భాద్రపద మాసం బహుళ పాడ్యమి నుంచి బహుళ అమావాస్య వరకు కూడా వస్తుంది. ఈ యొక్క పక్షంలో పితృదేవతలకు తర్పణాలు, శ్రాద్ధాలు మరియు దాన ధర్మాలు చేయడం వల్ల వారి యొక్క ఆశీస్సులు మీకు మీ వంశానికి లభిస్తాయి అని చెప్పడం జరిగింది. శుభం భూయాత్.